N M M S twenty five twenty six. Questions important material. The first question is two power n is equal to two అయినా two power n plus three is equal to ఎంత? Two power n is equal to two అంటే టూ పవర్ వన్ ఇక్కడ. There four both bases భూములు సమానం కాబట్టి n is equal to one. So two power n plus three అంటే టూ పవర్ ఎన్ అంటే వన్ ప్లస్ త్రీ, ఇది టూ పవర్ ఫోర్ అవుతుంది. Two into two into two into two, that is sixteen. One point zero one బార్ను P by queue రూపంలో రాయండి.
One zero one minus one by this is ninety nine అని రాసుకోవాలి షార్ట్ కట్. అంటే one hundred by ninety nine. ఒక చతుర్భుజంలోని కోణాలు కోణాలు in a quadrilateral the angles are in the ratio two is to three is to four is to six అయిన దాని కోణాలు, అంటే ఆ క్వాడ్రిలేటరల్ యొక్క యాంగిల్స్. అంటే దీన్ని two x plus three x plus four x plus six x is equal to three hundred and sixty degrees. Sum of the angles in a quadrilateral. నాలుగు కోణాలు మొత్తం చతుర్భుజంలో మూడు వందల అరవై. ఫైవ్ ఎక్స్ నైన్ ఎక్స్ అంటే ఇది plus fifteen x is equal to three hundred and sixty. So x is equal to three hundred and sixty divided by fifteen. Fifteen one జా, ఫిఫ్టీన్ టూ జా, ఫిఫ్టీన్ ఫోర్ జా, అంటే ట్వంటీ ఫోర్. అంటే ఫస్ట్ యాంగిల్ టూ ఎక్స్ కాబట్టి two into twenty four is equal to forty eight degrees. Second angle three x, three into twenty four equal to seventy two degrees. Third angle four x, four into twenty four equal to ninety six. And fourth angle six x, six into twenty four equal to one hundred forty four degrees.
సోషల్ స్టడీస్లో ఇట్లాంటి క్వశ్చన్స్ అడుగుతారు. ఆముక్తమాల్యద గ్రంథాన్ని రచించింది ఎవరు? ఆముక్తమాల్యద గ్రంథాన్ని రచించింది ఎవరు? ఆన్సర్ వచ్చేసి శ్రీకృష్ణదేవరాయలు. శ్రీకృష్ణ దేవరాయలు. తర్వాత ఇంకొక క్వశ్చన్ ఇట్లా అడుగుతాడు. సుల్హి ఈ కుల్ అనగా అంటే దీని అర్థం ఏంటిదంటే ప్రపంచ శాంతి. ప్రపంచ శాంతి. ఇంకొక క్వశ్చన్, ప్లాసీ యుద్ధం జరిగిన సంవత్సరం. ప్లాసీ యుద్ధం అనేది జరిగిన సంవత్సరం ఇది ఎప్పుడు అని అడుగుతారు. ప్లాసీ యుద్ధం జరిగిన సంవత్సరము పదిహేడు వందల యాభై ఏడు క్రీస్తు శకం B C seventeen fifty seven. In which year Plassey war incident. Next, ఈ కింది వాళ్ళలో సీడెడ్ జిల్లా కానిదేది అన్నాడు. సీడెడ్ జిల్లా అంటే రాయలసీమ అన్నట్టు. సీడెడ్ జిల్లా కానిది ఒకటి బళ్ళారి అని ఇచ్చాడు, రెండు అనంతపురం, మూడు ఖమ్మం, నాలుగు కడప అని ఇచ్చాడు. అది ఖమ్మం సీడెడ్ జిల్లా కాదు. సీడెడ్ జిల్లాలు ఏంటివి? బళ్ళారి అవుతుంది, అనంతపురం, కడప రాయలసీమలో ఉంటాయి. బళ్ళారి, అనంతపురం, కడప.
సరైన దాన్ని గుర్తించుము అని అడుగుతాడు. సరైన దాన్ని గుర్తించుము, ఇట్లాంటి క్వశ్చన్. ఇక్కడ ఆప్షన్స్ ఏమి ఇచ్చాడంటే ఒకటి నికోలా కాంటి. నికోలా కాంటి అనే ఆయన ఒక యాత్రికుడు. ఈయన ఏ దేశానికి చెందినవాడు అంటే ఇక్కడ ఏమిచ్చాడు? ఇటలీ అని ఇచ్చాడు. ఇది కరెక్టే. రెండవది అబ్దుల్ రజాక్, ఈయన పర్షియా దేశానికి చెందినవాడు. ఇది కరెక్టే. అబ్దుల్ రజాక్ పర్షియా దేశం. మూడోది వచ్చేసి పేజ్, డొమింగో పేజ్ అంటారు ఈయన. ఈ పేజ్ అనే అతను పోర్చుగల్ దేశానికి చెందిన వ్యక్తి. ఇది కూడా కరెక్టే, అన్నీ సరి అయినవే. నాలుగోది అన్నీ పైవన్నీ అంటాడు. ఆన్సర్ ఏంటిది? ఇది పైవన్నీ సరైనవి. నెక్స్ట్ ఇంకొక క్వశ్చన్ ఇట్లా అడుగుతాడు. జలయుత గ్రహంగా పేరు పొందినది. జలయుత గ్రహంగా పేరు గలది. ఈ జలయుత గ్రహంగా పేరు గలది ఏంటిదంటే భూమి. నెక్స్ట్ ఇంకొక క్వశ్చన్, జిల్లా ప్రథమ పౌరుడు ఎవరు? జిల్లా ప్రథమ పౌరుడు కలెక్టర్. జిల్లా ప్రథమ పౌరుడు ఎవరు? కలెక్టర్.
ఓకే, ఇంకా ఎట్లాంటి క్వశ్చన్లు అడుగుతా అంటే అడవులు డాష్ వల్ల తగ్గిపోతున్నాయి అంటే అడవులు పరిశ్రమల వల్ల తగ్గిపోతున్నాయి. అడవులు పరిశ్రమల వల్ల తరిగిపోతున్నాయి. తర్వాత సంకీర్ణ ప్రభుత్వం అంటే ఏమిటి? ఇట్లాంటి క్వశ్చన్ అడుగుతాడు. సంకీర్ణ ప్రభుత్వం అంటే, ఈ సంకీర్ణ ప్రభుత్వం అంటే రెండు లేదా అంతకన్నా ఎక్కువ రాజకీయ పార్టీలు కలిసి ఏర్పరిచే ప్రభుత్వం. రెండు లేదా అంతకన్నా ఎక్కువ రాజకీయ పార్టీలు పార్టీలు కలిసి ఏర్పరిచే ప్రభుత్వం. ఓటు హక్కు పొందడానికి కావలసిన వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు దాటాలి. ఓటు హక్కు పొందడానికి కావలసిన వయస్సు ఎంత? పద్దెనిమిది సంవత్సరాలు దాటాలి. ఈ కింది వాళ్ళలో కార్మికునికి హక్కు అంటే కార్మికుని హక్కులు రాసుకోండి. కార్మికుడు అంటే లేబర్, పని చేసే వ్యక్తి. కార్మికుల హక్కులు. కార్మికుల హక్కులు. ఉత్పాదక ఉత్పాదక సురక్షిత ఉపాధి హక్కు, సురక్షిత ఉపాధి హక్కు. ఇంకా రెండవది విశ్రాంతి తీసుకునే హక్కు, విశ్రాంతి తీసుకునే హక్కు. మూడవది నైపుణ్యం మెరుగుపరచుకోవడం, నైపుణ్యం మెరుగుపరచుకోవడం అంటే స్కిల్స్ పెంచుకోవడం. నాలుగవది పైవన్నీ. ఈ పైవన్నీ ఆన్సర్ కరెక్ట్.